హలో, దొండకాయ ఫ్రై, పప్పుచారు, అప్పడం మంచి కాంబినేషన్ కదండి. ఈ కాంబినేషన్ నాకు చాలా ఇష్టం. వేడి వేడి పప్పుచారుతో అలా దొండకాయ ఫ్రై నంచుకొని అప్పడం పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇవాళ నేను అదే వంకాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తున్నాను. టమాటా పప్పుతో కూడా బాగుంటుంది. నేను వంకాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కందిపప్పును శుభ్రంగా కడుక్కోవాలి. 2 టమాటాలు, 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చి, 1 లేదా 2 వంకాయలు వేసుకోండి. 2 నుంచి 3 స్పూన్ల వరకు కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొత్తిమీర, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి ఒక 3 నుంచి 4 విజిల్లు వచ్చేంత వరకు పెట్టండి. దాని తర్వాత స్మాష్ చేసి కొంచెం ఇలా వాటర్ వేసుకోండి కన్సిస్టెన్సీ కోసం. గట్టిగా కూడా తినచ్చు, గట్టి పప్పులాగా. తాలింపు కోసం జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లి కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయలేదు. అది వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మరగనివ్వండి, అంతే. వేడి వేడి పప్పుతో దొండకాయ ఫ్రై వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. సబ్స్క్రైబ్ my channel. ఎలా ఉందో చెప్పండి. Thank you.